కొడవలూరు మండలం యల్లాయపాలెంలో శ్రీ శ్రీ మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం తిరునాళ్లు అంగరంగ వైభవంగా ఈ నెల 12న నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా నిర్వాహకులు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ కేతిరెడ్డి వెంకటరమణారెడ్డి, నేతలు ఏకొల్లు వంశీధర్ రెడ్డి, మహేష్ రెడ్డి, చెర్రీ తదితరులు పాల్గొన్నారు.
జూలై 12వ తారీఖున శుక్రవారం రోజు యల్లాయపాలెం గ్రామదేవత అయినటువంటి శ్రీ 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 మహాలక్ష్మి అమ్మవారి గ్రామోత్సవం తిరునాళ్ళు జరుగును. అంగరంగ వైభవంగా చాలా గ్రాండ్గా జరిపించడం జరుగుతుంది. సో దయచేసి చుట్టుపక్కల అమ్మవారి కృపకి పాత్రులగుదురని కోరుచున్నాము. ప్రతి ఒక్కరూ కూడా రావాలి. అన్నదానం కూడా ఏర్పాటు చేయడం జరిగింది సాయంత్రం 7 గంటల నుంచి. సో వేలాదిగా భక్తులందరూ వచ్చి అమ్మవారి తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులగుదురని కోరుచున్నాము. Thank you.
అది ఎన్ని
మా గ్రామంలో గత 50 సంవత్సరాల క్రితం నుంచి ఈ తిరునాళ్ళు ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంది. సో మా ఊరి పెద్దలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. సో భక్తులందరినీ కోరేది ఏంటంటే అమ్మవారి నుంచి దర్శించుకొని అమ్మవారి మొక్కుకొని పోవాలి, తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరుకుంటున్నాము.
అన్నదానం చెప్పండి.
తెచ్చుకొని వెళ్తూ ఉంటారు. ఈ అమ్మవారు ఎంతో పవిత్రమైనటువంటి ముఖ్యమైనటువంటి అమ్మవారు. మీరందరూ వచ్చి ఎటువంటి కోరికలు కోరుకున్నా కూడా అమ్మవారు మీ మనసు యందు కోరికలన్నీ తీర్చి మిమ్మల్ని సుఖ సంతోషాలతో ఉండే విధంగా చేస్తారు. ఇది మా ఊరి గ్రామ ప్రజల యొక్క నమ్మకం. అదేవిధంగా.